Hi hi friends, good morning. Mummy ఏం చేస్తున్నావు ఈరోజు?
మామిడికాయ ముక్కలు కేజీ ముక్కలకి
ఆ, మామిడికాయ ముక్కలు కాదు, ఏం చేస్తున్నావు అని అడిగా.
ఊరగాయ పెడుతున్నా.
ఏం ఊరగాయ ఇది?
మామిడికాయ ఊరగాయ.
మామిడికాయ ఊరగాయ ఎట్లా పెడుతున్నావు?
మూడు కోసి మూడు రోజులు ఊరబెట్టుకొని
ఆ, మామిడికాయ ముక్కలు కోసినావు.
కోసిన మూడు రోజులు ఊరబెట్టా.
ఆ, ఆ, మూడు రోజులు ఊరబెట్టినావు.
త మూడో రోజు
ఏమి ఏం వేసావు? కాదు కాదు, ఏం వేసి ఊరబెట్టినావు?
ఉప్పు వేసి పసుపు వేసి మూడు రోజులు కేజీకి కేజీ.
ఎన్ని రోజులు ఊరబెట్టినావు? ఎన్ని కేజీకి? కేజీ మామిడి ముక్కలకి. ఆ, ఆ, మూడు రోజులు నానబెట్టినావు దాన్ని.
తర్వాత మూడు రోజులు ఊరబెట్టా.
ఆ, ఊరబెట్టావు. ఆ, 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 ఉమ్, ఉమ్.
తర్వాత తీసి ఒక కేజీకి వచ్చి గ్లాసు కారపొడి, గ్లాసు ఆవు పొడి,
గ్లాస్ కారపొడి, ఆ, ఆ, గ్లాసు ఆవు పొడి. ఆ, ఇది ఆవు
మెంతి పొడి మెంతి మెంతి పొడి రెండు స్పూన్లు,
మెంతు పొడి రెండు స్పూన్లు. ఆ,
గ్లాసు ఉప్పు, తెల్లగడ్డలు ఒక గుప్పుడు,
గ్లాసు ఉప్పు, తెల్లగడ్డలు ఒక చేతి నిండా గుప్పెడు పిరికెడు, ఆ, తగినన్ని.
పిరికిన తగినన్ని
ఆ, ఇంకా ఆ, ఇంకేం చేయాలి వీటన్నిటిని?
అంతే. ఓకే, ఇంక కలుపుకోవాలా, అన్నిటి కలపాలా,
దీంట్లో ఈ మామిడికాయ ముక్కలు వేసి
దీంట్లో కలిపి పెట్టుకోవాలి.
ఆ, మామిడికాయ ముక్కలు కలుపుతున్నాం. ఆ, ఓకే. ఉండు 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 ఒక్క నిమిషం. ఆ, ఓకే.
స్పూన్ గింటిదా
ఆ, గే అది గిన్నె తీసుకోరమ్మా.
గింటి.
ఉమ్, గెంటి. ఇది ఏం పొడి అది?
ఇది ఆవు పొడి, మెంతి పొడి, తెల్లగడ్డలు.
ఆవు పొడి. దా- దాంట్లో ఏమేమి వేసినావు?
ఆవు పొడి
ఆహా, ఎట్ట తయారు చేసినావు అని,
మిక్సీ వేసి పొడి పెట్టా.
ఏమేమి వేసినావు అని నేను అనింది.
ఆవాల పొడి రా, మెంతులు, అవి మెంతులు అంతే.
ఆవాలు, ఇంకేం వేసినావు? మెంతులు, ఇంకా?
ఆవాల పొడి, మెంతులు పొడి రెండు స్పూన్లు మెంతులు పొడి, ఒక కాలు కిలో వంద గ్రాములు ఆవాల పొడి అంతే.
ఆ, ఆ, ఉమ్, అంతే. ఆ, ఆ. నువ్వు తయారు చేసిన పొడి అది.
నేను తయారు చేసా మిక్సీలో వేసి.
నువ్వు తయారు చేసినావు. ఆ, మిక్సీలో వేసి. ఆ, ఆవాల పొడి, మెంతి పొడి మిక్సీ వేసినావు.
ఓకే, వేసిన.
ఇప్పుడు అయ్యి ఇది తీసుకుని
ఈ తెల్లగ వేసేస్తున్నా. ఈ దీంట్లో పొడి మాడి ముక్కలు కలపాల, వేస్తున్నా.
కలపాలా. ఉమ్, వేసేయి.
ఇది ఆవు పొడి, మెంతి పొడి, తెల్లగడ్డలు మూడు కలిపి దీంట్లో వేసేస్తున్నా.
ఆ, ఆ, తెల్లగడ్డలు. ఉమ్, ఆ, వేసేయి వేసేయి.
వేసిన.
ఆ, ఓకే. దాన్ని బాగా కలపాల.
దాంట్లో కలపాల.
కారం ఎంత వేస్తున్నావు?
గ్లాసు
గ్లాస్ కారమా? ఉండు ఉండు ఉమ్, ఉండు, గ్లాస్ బాగా పెట్టుకో. ఆ, ఉమ్, గ్లాసు మిరప్పొడి.
గ్లాసు మిరప్పొడి,
ఆ,
గ్లాసు ఉప్పు, ఒక గ్లా ఒక అర గ్లాసు ఉప్పు.
అర గ్లాసు ఉప్పు అంటే చిన్న టీ స్పూన్, టీ గ్లాసా?
ఆహా, అర గ్లాసు టీ గ్లాసు నిండా ఉప్పు.
ఆ, టీ గ్లాస్ నిండా ఉప్పును. ఆ, ఆ.
అంటే మొన్న వేసేయాలి ఉప్పు.
ఓ వా- ఊరగాయ మామిడికాయల ముక్కలు కోసినప్పుడు ఊరగాయ దాంట్లో ఏం వేసినావు?
అయిపోయింది. దాంట్లో ఉప్పు పసుపు వేసి ఊరబెట్టేసా.
ఉప్పు పసుపు వేసి మామిడికాయ ముక్కలు ఉప్పు పసుపు తగినంత వేసి ఊరబెట్టేసావు మూడు రోజులు.
ఊరబెట్టా ఊరబెట్టేసిన మూడు రోజులు.
ఆ, మూడు రోజులు కలిపేస్తున్నావు.
మూడో రోజు కలిపేస్తున్నా.
ఆ, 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 కలుపు, బాగా కలుపు.
దో కలుపుతా.
అ- అరేమ్మా, పెద్ద గిన్నె లేదా? పెద్దది లేదా? స్పూను, ఆ, స్పూన్ స్పూన్ పెద్దది.
తెలుపా ఇదే బాగుందిలే.
ఇది బాగుందా?
నాకు అదే సెట్ అయితే
ఆ, అమ్మ అమ్మకి అదే సెట్ అవుద్ది. అమ్మకి సెట్ అయింది చేయాల.
చేయాలా అంటే ఇదేంది ఇది?
ఇదేంది ఎట్టుందే, అదేంది అట్టుంది అంటది. ఏం కాదులే మమ్మీ.
ఇంకా లాస్ట్ నూనె పోసి మూత పెట్టేసేది అంతే.
ఉమ్, అంతేనా?
అంతే.
అంతే.
తెల్లగడ్డలు కోసేసాను, తెల్లగడ్డలు కోసాను, ఆకు పొడి వేసాను, మిరప్పొడి వేసాను, సాల్ట్ వేసాను, ఇంకా అంతే అయిపోయాయి.
తెల్లగడ్డలు పోయేసావు. ఆ, ఉమ్, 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 ఉమ్. ఇది ఏమి మావకాయ, ఏమి ఊరగాయ ఇది?
సన్న ఇది మామిడికాయ ఊరగాయ సన్న ఉప్పులు.
మామిడికాయ ఊరగాయ సన్నప్పుడు.
సన్న ఉప్పులు. ఈ ఆవుకాయ కాదు ఇది, ఆవుకాయ అంటే పెద్ద ఉప్పులు ముక్కలు చేస్తుంది చూడు అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది సన్న ఉప్పులు చేసే మామిడి ఊరగాయ సన్న దబ్బులు.
ఆ. ఇది సన్న దెబ్బలు ఊరగాయ. ఆ, పెద్ద పెద్ద దెబ్బ వేస్తే అది ఆవకాయ అంటారు.
పెద్దదైతే అది ఆవకాయ అంటారు. సన్న అదే మా ఇది సన్న కోసి ఊరగాయ ఇది మామిడికాయ ఊరగాయ.
నువ్వు మ- మన ముసలి చేసేది. ఆహా, ఆ, సన్న కోసి. ఆ, ఇది లావు కదా దెబ్బ.
నేను కోసిన ఎవరు కోసలే ఇలా కొయ్యలే
నువ్వు లావు కోసినవా? కొయ్యలేక చిన్నగా నాలుగు ముక్కలు అటు కోసినావు, అరెం బాగా తట్టుకోలేక. ఆ, అది అర్థమైందిలే. అంతే, నా కూతురు మీద ప్రేమ ఎక్కువ మమ్మీ నీకు.
బాగానే ఎత్తలేదు కాబట్టి.
అత్తలేని కోడలు ఉత్తమరాలు.
ఓకేరా.
ఓకే, ఉండు ఉండు ఉండు.
ఇంకా నూనె పోసుకొని
ఆ, బాగా వచ్చిందా మిశ్రమం? ఉమ్,
దీంట్లో మిరప్పొడి ఇంకొంచెం వేయాలి, సరిపోదు మిరప్పొడి.
ఆ, ఉండు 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 ఉండు. మిరపొడా మళ్ళీ కొంచెం వేస్తున్నా మిరపొడా? ఆ, అంటే మనం చూసుకుని వేసుకోవాలా. ఆ, వేసుకోవాలా.
చూసుకొని వేసుకోవాలి, సరిపోలే
సరిపోలేదు నీకెట తెలిసింది?
సరిపోదు అడితే సరిపోదు తెలుసు.
అది తెల్లగా ఉంది మొక్క, తెల్లగా ఉందనా? ఓకే ఓకే. ఉమ్, అది చేతితో కలిపితే బాగా కలుస్తుంది, స్పూన్తో కలిపితే ఏం కలుస్తుంది? ఆ,
ఇప్పుడు చూడు కర్ర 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 ఎర్రంగా
ఆ, ఎప్పుడు ఎర్రగా కనబడుతుంది మొక్క. ఆ,
స్టవ్ పొగ వస్తుంది చూడు, నూనె
ఉమ్, ఫ్యాన్ అయిద్దారమ్మా పొగ అదంతా ఉమ్, కళ్ళలోకి వస్తుంది.
అది కాదు.
నూనె వాసన పొగ వస్తుంది చూడు. తర్వాత మళ్ళీ నూనె పోసేప్పుడు మళ్ళీ ఇది
నూనె కాదు, నూనె ఏం చేస్తావు నువ్వు?
నూనె కాంచి దాంట్లో అరకిలో నూనె పోస్తా, ఒక కేజీ ఉప్పులకు అరకిలో నూనె కాసి పోస్తా.
ఎ- ఎంత కా- ఎంత పోస్తావు నూనె దీంట్లోకి? ఇది కేజీ కేజీ ఉప్పులకి అరకిలో నూనె కాచి పోస్తున్నావు. ఆ, పోస్తున్నావు.
అది నిలువగా ఉంటుంది.
ఆ, అది ఉంటుంది.
ఐదు నాలుగు నాలుగైదు నెలలు ఉంటుంది.
నాలుగైదు నెలలు ఉంటుంది, అరమ్మ ఆరు నెలలు తింటుంది. ఆ, ఉండు ఉండు ఉండు.
మళ్ళీ చూసుకొని పోసుకోవాలి.
ఆ, మళ్ళీ చూసుకోవాలి.
అదే అందుకనే
నూనె కాగిందా?
నూనె కాగి అదే పోతాం వేసి.
ఉమ్,
కాగిందా?
కాగింది కాదు, నా మాటలు బాగా దబా బాగా భయ్య నేను పడుతున్నా, భయపడుతున్నాను నా మాటలకి. నీ మాటలు వినపడట్లేదు, నీ మాటలు బాగా వినపడాలి చెప్తున్నారు అందరూ. ఆ, నువ్వు చిన్న మాట్లాడతట.
కొంచెం కాలాలు ఎక్కువ కాలాలి.
మంట పెట్టు.
వడకు కాగినట్టు కాగింది.
తీసేయి, ఆపే ఆపే సార్లు.
నూనె బాగా కాచిన ఉండరేమో, వస్తున్నాలే, ఉండు ఉండు.
ఇక్కడ తెస్తుంది, ఇక్కడ పెడుతుంది.
ఆ, తేరమ్మా తా. ఆ, ఇది పాసి
చల్లారాల నూనె చల్లారి నూనె చల్లారిన తర్వాత కొన్ని ఆవాలు, కొన్ని పచ్చెనపప్పు, కొంచెం ఎండుమిరపకాయలు వేసి, కొంచెం కరివేపాకు వేసి రొంత ఆమె తర్వాత పెట్టి దీంట్లో పోసేసుకోవాలి.
చల్లారాలి మళ్ళా నూనె. ఆ, మరి ఉమ్, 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 ఉమ్. తిరగబాత ఎట్లా వేయాలా?
నా నూనెలో కొంచెం నూనె ఆ సపరేట్.
అవి మళ్ళీ సపరేట్ పెట్టుకోవాలా? ఆ, ఆ,
మళ్ళీ తర్వాత ఇదంతా నూనె పోసి కలబెట్టేసి పక్కన పెట్టేసుకొని, అంత నూనె వేయలేము కదా అయినా కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చెనపప్పు, మినపప్పు వేసి, మే జాగ్రత్త రే నూనె అట్టు పెట్టుకో అన్న దగ్గర.
ఆ. వేయలేం కదా. ఆ, ఆ. ఇటు దారమ్మా. ఆ, ఆ, ఉమ్.
అది కాయ దాంట్లో మళ్ళీ ఒక రూమ్ మిగిల్చుకొని అరకేజీ కాసిన నూనె.
ఆహా, కాదు కాదు, ఇది కాచిన నూనె. ఆ, కాచిన నూనె దీంట్లో మామిడికాయలు ఏ- ఆ ఉప్పులో ఏ- దా- మిశ్రమంలో వేసేయాల. వేసిన తర్వాత
ఒరే కాగిన నూనె దీంట్లో పోసుకోవాలి కన్నా, చల్లారి నెలక కాగిన నూనె దీంట్లో పోసుకొని అంతా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి.
ఆ, గట్టి చెప్పు. ఆ, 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 ఆ,
లాస్ట్న కొంచెం సాల్ట్, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చినపప్పు, ఆవాలు తిరగబాత పెట్టుకొని కొంచెం నూనెలో మళ్ళీ దీంట్లో పోసి తిప్పేసుకొని ఎగబెట్టుకోవాలి.
ఉమ్, ఆ, ఆ. మనం కూరలో వేసినట్టు వేసుకోవాలా?
కూర కాదు, మామిడికాయ కూరలు, మామిడికాయ సపరేట్గా.
ఆ, మామిడికాయ వరకు సపరేట్గా. ఆ,
దాంట్లో కొంచెం ఆవాలు, కరివేపాకు, పచ్చినపప్పు, మినపప్పు అన్నీ ఏగనిచ్చి దాంట్లో కలిపి ఇది ఒక రకం వేసేసి మూత పెట్టేసుకోవాలి, నూనె పోసేసుకొని.
కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు, పచ్చినిపప్పు, మినపప్పు, ఆ, ఏ మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ ఎన్ని రోజులకి తీసుకోవాలి మళ్ళీ బయట?
ఇంకా మన ఇష్టం ఎప్పుడైనా తెలుసు, వారం రెండు రోజులు తినొచ్చు.
అమ్మా ముక్క ముక్క మగ్గాలి కదా.
రెండు రోజులు ఇప్పుడు ముగ్గు మూడు రోజులు ముక్కల్లో ఊరబెట్టాల.
మూడు రోజులు మూడు రోజులు ఊరబెట్టిల్లా? ఆ,
పచ్చిది ఆవకాయ అంటే పచ్చిది, పచ్చి నూనె పోస్తారు, అది వేరే.
ఆ, ఆ, అది వేరే. ఆ,
నూనె పచ్చిది పోసి శనగ నూనె తెచ్చుకొని పచ్చిది పోసి అది కలిపేది, అది వేరే ఇది వేరే.
ఉమ్, ఉమ్, వేరుశనగ నూనె. ఆ, ఆ, ఆ,
అందుకు నేను ఇది తీరనింది, ఇది వేరే, ఇది అంటే కూడా బెటర్.
ఆ.
రే
అది శనగ నూనె, అది పచ్చిది కదా.
శనగ నూనె పచ్చిదేరా, కాంచి కాంచి కన్నా పోస్తాం పచ్చిది.
ఉమ్, ఆ, అవును.
మెంతి పొడి, ఆవాల పొడి అన్నీ మొత్తం కలుపుకొని పచ్చిదే, తెల్లగడ్డలు అన్నీ కలిపేసేది.
ఆ, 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 ఆ,
ఉప్పులో మిరప ఇదేసి పసుపు పొడి వేసి కలిపేసుకుంటాము.
ఆ,
పచ్చిది అంతా కలిపి మూత పెట్టేస్తాం. ఇంకా కారం కారం నూనె కూడా పచ్చిదే పోస్తాం, ఇంకా మూత పెట్టేస్తాం.
ఆ, ఆ. అది ఆ, అది అది ఆవకాయ.
అది ఆవకాయ. ఇది మామూలుగా, ఇది మామూలుగా చిన్నప్పుడుది మామిడికాయ ఆవకాయ.
ఇది మామూలుగా ఊరగాయ. ఇది ఇది సన్నతబ్బ ఊరగాయ ఇది.
అది మామూలుగా సన్న దబ్బులతో అట్టే పెట్టు, ఏదో ఒకటి పేరు.
ఆ, ఉమ్. <laughs>
సన్న ఉప్పులు ఊరగాయ.
సన్న ఉప్పులు కాదు, మామిడికాయ సన్న ఉప్పులు ఊరగాయ.
మామిడి దెబ్బలు సన్నగా కోసుకొని ఊరగాయ పెట్టుకోవాలి.
ఉప్పులు ఊరగాయ వెరీ గుడ్.
ఇది వేరే.
ఇప్పుడు దాంట్లో మసాలా ఇవా అయితే?
ఇంకా దాంట్లో ఏమి ఇప్పుడు ఇప్పుడు చల్లారితే దీంట్లో ఎత్తిపోస్తారు అంతా.
ఇప్పుడు నూనె ఎప్పుడు పోస్తావు దానిలో?
కొంచెం దాంట్లో నూనె నొచ్చి నేను చెప్పిన కరివేపాకు అవి మళ్ళా వేస్తా లాస్ట్ చల్లారి నెలక.
లాస్ట్లో వేస్తే లాస్ట్లో.
ఇప్పుడు దీంట్లో నూనె పోసి కలబెట్టేస్తా. నువ్వు అప్పుడు ఈడే ఆపేయి. తర్వాత మళ్ళీ తిరగదు
<laughs>
అట్లే ఇదే తిక్క కాదు కదా, తిక్క తిక్క మాట్లాడితేనే కొంచెం.
ఏమీ నవ్వుతావు? మాకు వచ్చింది మేము చేసినాం. మాకు వచ్చింది మేము చేసినాం, నీకు వచ్చింది నువ్వు చేసుకో.
చెప్పు ఇంకా మా కూతురికి పెట్టినా కడపకి ఎత్తుకో.
మా కూతురు ఊరి కడప నుంచి వచ్చింది. మా కూతురు కోసము ఊరగాయ అడిగింది. అందుకని మా కూతురు కోసం రిపేర్ చేసి పంపిస్తున్నా.
రిపేర్ కాదు, ప్రిపేర్ రిపేర్
తయారు చేసి
కాదు, ప్రిపేర్ చేసినాం అలా.
తయారు చేసి
ఆహా, మామిడికాయ ఊరగాయ పెట్టించిన.
పెట్టించి కాదురా, తయారు చేసి మా అమ్మ కోసము ఊరి నుంచి వచ్చింది. అదే దాంట్లో చెప్తుంటారు. నేను రిపేర్ చేసిన చెప్తున్నా, మా అమ్మ కోసం రిపేర్.
అమ్మి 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 కడపకు కడప తీసుకుపోయి ఈశ్వరుడు ప్రిపేర్ చేస్తుంది. అమ్మా
వాళ్ళకి ఏం తెలుసు, అదంతా పడుతుంటుందా అరగమంటారా నవ్వుకుంటారు పాడ.
ఏం కాదు అమ్మ, అంతేనా? ఇంకేమైనా ఉందా?
ఏమి లేక నూనె పోస్తే నీది అయిపోయిందంటే
నాది అయిపోయిందే, నా సినిమా అయిపోయింది. ఫ్యాన్ అయ్యేద్దరమ్మా అది మొత్తం అది కాదు, కారం
అదేం కాదు,
లేదులే మూత పెట్టు.
మొత్తం మళ్ళీ కలకలేస్తలా
తేవల్లా పొడి పెడితే
అయితే
అది నూనె చల్లారి.
నూనె, ఓ నూనె కోసమా, చల్లాని కోసమా? ఇది పాస్ చేస్తే మళ్ళీ కంటిన్యూ అవుతుంది లేదు, ఇది ఇది తలకాయ నొప్పి ఇది, అందుకని
అవునా? ఇప్పుడు నూనె పోస్తే కన్నా కలర్ఫుల్ కనపడుతుంది.
కలర్ఫుల్ కనబడుతుంది. అప్పుడు బాగుంటుంది.
అప్పుడు నీకు దాంట్లో ఊరగాయ దగ్గర కనపడుతుంది. ఇప్పుడు ఆరిపోయేలా, అందుకని మామిడికాయ ఊరగాయ సన్న దెబ్బలు కోసి పెట్టుకున్నామని చెప్పాలి.
నారిపిల్ల
అది ఎన్ని తలకాయ నొప్పి లేకన్నా.
చెప్పాలా, అది తెలకనే పోయాక అంతే. అమ్మ చెప్పించేయి.
ఏదా ఊరిందా
నూనె పోయి
కానీ ఇది పారద్దా?
ఆరద్దా? అంటే సరే ఉండు, అయితే ఉండు చేతి చెప్తా నువ్వు. చూద్దాం, పాస్ చేద్దాము, మళ్ళీ కంటిన్యూ అవుతుందిలే చూద్దాం. మామిడికాయ ఊరగాయ అంత కలిపిన తర్వాత కాచి చల్లార్చిన నూనె నూనె ఊరగాయలో కలుపుకోవాలి.
నూనె కాల్చి నూనె ఊరగాయలో కలుపుకోవటం.
పోయి నూనె పోయి.
పోస్తున్నా.
పోయి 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 పోయి.
అరకిలో నూనె.
అరకిలో నూనె. కేజీకి అరకిలో నూనె పోయాలి.
కేజీ ఉప్పులకి అరకిలో నూనె.
అరకిలో నూనె. ఇప్పుడు నువ్వు చెప్పింది కరెక్ట్ బాబు, భలే వచ్చింది చూడు. చేయి పెడితేనే మమ్మీ బాగా మిక్స్. పెట్టద్దులే ఇప్పుడు వద్దు, ఇంక ఇంక చేయి పెట్టకూడదు.
ఇప్పుడు ఇంకా
చేయి పెడితే
కాంచిన నూనె దీంట్లో పోసేసుకు
చెప్పు, గట్టి చెప్పు, ఏం అవుద్ది, ఏం కాదు.
కాంచి పక్కన పెట్టుకొని మాని దబ్బలు ఊరగాయలు అదే సన్న ఉప్పుల్లో కాంచి అరకిలోకి కేజీకి అరకిలో నూనె పోసుకున్నాము. కేజీ ఉప్పులకి అరకిలో నూనె పోసాను.
అది సూపర్, భలే వచ్చింది మమ్మీ. అది కదా.
నేను అదే కదా చెప్ప, నూనె పోస్తే కనుక నిగరం ఉంటుంది. ఇక తెల్లగడ్డలు పైన పోసి
ఒక్క నిమిషం ఉండు. ఇప్పుడు ఇది నూనె కలిపేసినావు కదా, నూనె కలిపిన తర్వాత ఇందాక తిరగమాత వేసుకోవాలని కదా, తిరగమాత వేసుకొని చెప్పిల్లా నువ్వా? ఆగు ఆగు, తిరగమాత వేసుకోవాలని చెప్పిల్లా.
నూనె
ఆ తిరగమాత ఎట్టేయాలో క్లియర్గా ఒకటి దాని తర్వాత ఒకటి చెప్పు.
ముందు నూనె నూనె పైన పెట్టుకోవాలి. నూనె పెట్టుకున్న తర్వాత కొంచెం పచ్చినపప్పు, కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాల తర్వాత పచ్చినపప్పు, పచ్చినపప్పు తర్వాత మినపప్పు, మినపప్పు తర్వాత కరివేపాకు వేసుకొని తర్వాత నాలుగు రెండు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకున్నాను. నూనె కాగిన తర్వాత ఇవన్నీ వేసి అవి వేగిన తర్వాత పక్కన పెట్టుకొని నూనె మళ్ళీ ఆవకాయలో కలుపుకోవాలి.
మళ్ళీ ఆవకాయలు దీనిలో మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలా.
దాంట్లో దీంట్లో కలుపుకోవాలి నూనె మూత పెట్టుకోవాలి. ఇంకంతే, రెండు రోజులు తీస్తే బాగుంటుంది.
మళ్ళీ ఎన్ని రోజులకి దాన్ని బయట తీసి?
రెండు రోజుల తర్వాత తీసుకోవచ్చు.
రెండు రోజుల తర్వాత.
ఊరబెట్టింది కాబట్టి రెండు రోజులకి బాగుంటుంది. ఓకేనా?
రెండు రోజుల తర్వాత తీసేసుకొని తీసుకొని ఇంకో మనం వాడేసుకోవాలి వాడుకోవాలి.
వాడుకోవచ్చు.
ఇప్పుడు ఇది అట్ట అరమకి ఇచ్చి పంపిస్తున్నా.
అదే మనకు
ఆరు కూతురి మీద ప్రేమ ఎక్కువ ఎట్టైనా అమ్మకి.
మనకు కూడా సరిపోయింది నూనె, సరిపోయినట్లేదు. ఇంకొంచెం పోస్తాను, కొంచెం
నూనె నూనె రికా
కేజీ పెట్టేటట్టుంది.
మమ్మీ ముక్కలు కేజీ పెట్టింది నూనె.
అదే పట్టదు వస్తుంది పైకి అంత.
అదే అదే.
ఇంకేం ఇంకేం లేదు కన్నా, అయిపోయినట్టే.
ఏం లే, అది తిరగబాత, అది మనం మామూలుగా వేసుకోవచ్చు.
అది మాత అంటే వేసుకుంటే కొద్దిగా
తిరగబాత పెట్టుకుంటే కొంచెం బాగుంటుంది.
ఆ, బాగుంటుంది.
అదే ఆవాలు కరివేపాకు అయ్యే కొంచెం వేసి తిరగబాత పెట్టి దీంట్లో నూనెలో వేసేసి కాలిన కాగిన తర్వాత
ఉమ్. చేతితో వేసుకోవచ్చా మనం? గంటె పెట్టాలా?
గంటలో పెట్టాలి. ఇంకా ఇంగిలు పెట్టకూడదు.
గె- ఇంక గంటె ఇంక చేయి పెట్టకూడదు. ఆ, అయిపోయి ఆ, మామిడికాయ ఊరగాయ తయారీ విధానము అయిపోయింది.
అయిపోయి వచ్చిందే. అయిపోయి.
Thank you for watching.